Jagtial జిల్లా వ్యాప్తంగా గత మూడు నెలల వ్యవధిలో పలు హోటల్లో మరియు కిరాణా షాపుల్లో కల్తీ ఆహార పదార్థాలు అధికారులు పట్టుకోవడం జరిగిందని, హోటల్లో కుళ్ళిపోయిన పదార్థాలు, అదేవిధంగా కిరాణా షాపుల్లో డేట్ ఎక్స్పైర్ అయిన పదార్థాలను విక్రయదారుడు అమ్మడం ప్రజల ఆరోగ్యం దెబ్బతింటుందని, గత కొన్ని రోజుల క్రితం కల్తీ పాల వల్ల ఒక కుటుంబం అనారోగ్య పాలై హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని, అదేవిధంగా పలు హోటళ్లలో ఇడ్లీల్లో పురుగు రావడము, కుళ్ళిపోయిన పదార్థాలు నిల్వ ఉంచడం కారణంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, అధికారుల నిర్లక్ష్యం మూలంగా కల్తీ పదార్థాల విక్రయాలు జోరుగా కొనసాగుతున్నాయని ఈ విషయమై నేషనల్ హ్యూమన్ రైట్స్ సభ్యులు ప్రజావాణిలో అధికారులపై ఫిర్యాదు చేశారు.
National Human Rights Council N G O సంస్థ అధ్యక్షులు నక్క గంగారాం గారు ఈరోజు మా సంస్థ సభ్యులందరూ కలిసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. Jagityal పట్టణంలో జరుగుతున్న కల్తీ ఆహారం, కల్తీ ఫుడ్ వలన ప్రజల ఆరోగ్యాలు దెబ్బతిని కొంతమంది చావు చావు బతుకులు కొట్టుమిట్టాడుతున్నా ఇక్కడున్న అధికారులు కానీ, ఫుడ్ సేఫ్టీ అధికారులు కానీ ఎవరు కూడా పట్టించుకున్న పాపాన పోతలేరు. ఏదో నామమాత్రం తనిఖీలు చేసి ఈరోజు తనిఖీ చేస్తున్నారు, మళ్ళీ పొద్దున్నే అవి యథావిధిగా కొనసాగుతున్న సందర్భాలు ఎన్నో మేము మనం చూస్తున్నాం. ఇప్పటి వరకు ఎన్నో వచ్చినాయి, పేపర్కి వచ్చినాయి, స్టేట్మెంట్లు వచ్చినా అయినా కానీ మళ్ళీ యథావిధిగా జరుగుతున్నాయి. దీన్ని తక్షణమే ఉన్నతాధికారులు స్పందించి ఖచ్చితమైన చర్యలు తీసుకొని ప్రజల ప ప్రాణాలు కాపాడాలని చెప్పి మా National Human Rights Council N G O తరఫున మేము ప్రభుత్వాన్ని, ఇక్కడ ప్రజలను, మేము అధికారులను కోరడం జరుగుతుంది. కావున దయచేసి ఇప్పటికైనా అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈరోజు ప్రజావాణిలో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. అందరూ సహకరించి ఇలాంటి చర్యలు జరగకుండా అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు పోయి అటువంటి అన్యాయాల మీద, అక్రమాల మీద మా N H R C National Human Rights Council N G O సంస్థ ముందుండి మరి ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. Thank you.